అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు railway Adda twenty four always railway information. So friends, మనం ఈరోజు సీక్రెట్ బ్యాలెట్ elections రెండు వేల ఇరవై నాలుగు భాగంగా South Central Railway Mazdoor Union general secretary comrade Shankarrao సార్తో ప్రత్యేక ఇంటర్వ్యూ చేస్తున్నాము. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైల్వే ఉద్యోగి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రైల్వే ఇన్ఫర్మేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసిన మరి మరి నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం రావడం జరుగుతుంది అనమాట. సో లేట్ చేయకుండా రైల్వే గుర్తింపు సంఘాల ఎన్నికలకు సంబంధించి elections కంపెనీ ఏ విధంగా జరుగుతుందనేది తెలుసుకోవడానికి మనతోనైతే సార్ ప్రత్యక్షంగా లైవ్లో ఉన్నది అనమాట. సో సార్ని పరిచయం చేసుకొని ఇప్పుడే పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం sir. So thank you so much sir, అడగగానే అవకాశం ఇచ్చినందుకు. ప్రతిసారి మేము ఎప్పుడు అడిగినా కాదనకుండా మాకు టైం కేటాయిస్తారు. Thank you so so much sir. So ఎలా జరుగుతుంది సార్ రెండు వేల ఇరవై నాలుగు మూడవసారి నిర్వహిస్తున్న గుర్తింపు సంఘాల elections ఏ విధంగా క్యాంపెయిన్ చేస్తున్నారు, ఎలాంటి మద్దతు ఇస్తున్నారు ఎంప్లాయీస్ మీకు, అది ఒకసారి వివరించండి సార్.
గుర్తింపు సంఘాల ఎన్నికలు ఈ నెల నాలుగు ఐదు ఓపెన్ లైన్ స్టాఫ్కి, నాలుగు ఐదు ఆరు రన్నింగ్ స్టాఫ్కి రైల్వే బోర్డు చేయాలని నిర్ణయించింది.
ఓకే
ముఖ్యంగా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ అనుబంధ సంస్థ అయిన సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఈ ఎన్నికల్లో మూడోసారి గుర్తింపు కోసమై పోరాటం చేస్తుంది.
ఓకే
రైల్వే కార్మికులకి మొట్టమొదటి నుంచి కూడా మరి ఎన్నో త్యాగాలు చేసి ఉద్యోగాలు పోగొట్టుకుని సమ్మెలు చేసి అనేక హక్కులు సాధించి పెట్టిన ఏకైక సంస్థ ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్, దాని అనుబంధ సంస్థ సౌత్ ఇండియా మజ్దూర్ యూనియన్.
ఓకే
అరవైలో టీఏ కోసమై పోరాటం చేశాం. తొమ్మిది మంది రక్త తర్పణ కావించిన తర్వాత, వేలాది మంది ఉద్యోగాలు పోయిన తర్వాత, యూనియన్ గుర్తింపు పోయిన తర్వాత, పార్లమెంట్లో రభస జరిగిన తర్వాత మరి దాస్ కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా డిఏ రావటం జరిగింది.
అవును అవును
అయితే ఆ దాస్ కమిటీని South India Mazdoor Union All India Railway Federation boycott చేశాం. ఎందుకంటే మేము అడిగిన వంద శాతం డిఏ ఇవ్వాలనే ప్రిన్సిపల్ని ఆ కమిషన్కి ఇవ్వకపోవటం మూలాన, అలాగే మేము అడుగుతున్న అనేక కోరికలు ఆ కమిషన్లో లేకపోవటం మూలాన దాస్ కమిషన్ బాయ్కాట్ చేశాం. ఆ తర్వాత దాస్ కమిషన్ వచ్చిన తర్వాత ఆ యొక్క నిర్ణయాలు సరిగా లేకపోవటం మూలాన తిరిగి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మరి డిఏ ఫార్ములా కోసం, కనీస వేతనం కోసం మళ్ళీ సమ్మె చేయాల్సి వచ్చింది. ఆ సమ్మెలో ఐదుగురు అసూలు బాశారు, వేలాది మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు.
ఓకే ఓకే
ఆ తర్వాత మరి గజేంద్ర గడ్కర్ కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా డిఏ ఫార్ములా వచ్చింది. కంపల్సరీగా డిఏ వస్తుంది ఇప్పుడు సంవత్సరానికి రెండు సార్లు, కనీస వేతనం వచ్చింది. అనేక రకాలైన మార్పులు ఆ దాస్ గజేంద్ర గడ్కర్ కమిషన్ ద్వారా సంపాదించడం కూడా జరిగింది.
ఓకే
ఇదే కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో డెబ్బై రెండులో మధు దండవతే గారు పార్లమెంట్ మెంబర్, ఆయన సోషలిస్ట్ పార్టీ తరఫున ఆయన రైల్వే కార్మికులు, ఇండస్ట్రియల్ వర్కర్స్ వాళ్ళకి బోనస్ ఇవ్వాలని బిల్లు పార్లమెంట్లో పెడితే అత్యధిక మెజార్టీ కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఆ బిల్లు తిరస్కరించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన సికింద్రాబాద్లో జరిగిన ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ సమావేశాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వెంటనే బోనస్ కావాలని జార్జ్ ఫెర్నాండెస్ గారి నాయకత్వంలో మరి సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. డెబ్బై నాలుగులో సమ్మె జరిగింది.
ఓకే.
ఆ సమ్మెలో కూడా నలుగురు కార్మికులు చనిపోవటమే కాకుండా వేలాది మంది ఉద్యోగాల నుంచి తీసివేయబడటం, అనేక కష్ట నష్టాలకు గురవటం జరిగింది. రైల్వే కార్మికులను క్వార్టర్స్ నుంచి వెళ్ళగొట్టడం, కరెంట్ లేకుండా చేయటం, నీళ్లు లేకుండా చేయటం, డిఫెన్స్ ఇండియా రూల్స్, మీసా రూల్స్ అన్నీ తీసుకొచ్చి కార్మికుల్ని నానా ఇబ్బందులు పెట్టిన తర్వాత సమ్మె విరమించాం.
ఓకే.
ఆ తర్వాత మరి మీకు తెలుసు, ఇందిరాగాంధీ గారి ఎలక్షన్ని రాజనారాయణ గారు క్వశ్చన్ చేయటం మూలాన ఆవిడ ఎలక్షన్ రద్దు చేయబడింది. ఎమర్జెన్సీ తీసుకొచ్చారు. పార్లమెంట్లో ఇందిరాగాంధీ గారు చెప్పారు, రైల్వే కార్మికుల సమ్మె మూలాన దేశం అస్తవ్యస్తమైంది, నేను ఎమర్జెన్సీ తేవాల్సి వచ్చిందని ఆవిడ నెపం మా మీద వేశారు. ఆ ఎమర్జెన్సీ పారదోలటానికి మొట్టమొదటిగా మరి ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్లో అధ్యక్షులుగా పనిచేసిన జయప్రకాష్ నారాయణ గారు ఉద్యమం తీసుకొచ్చి ఎమర్జెన్సీని ఎత్తేసేదాకా ఉద్యమం చేసి జైల్లో ఉండి మా జనరల్ సెక్రటరీ గారు చైతన్య గారు పద్దెనిమిది ఏళ్ళు జైల్లో ఉన్నారు, అనేక మంది జైల్లో ఉన్నారు. ఆ తర్వాత ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత జనతా పార్టీ వచ్చిన తర్వాత మొరార్జీ దేశాయ్ గారు కాలయాపన చేస్తుంటే మళ్ళీ సమ్మె నోటీస్ ఇచ్చి మళ్ళీ సమ్మె అయిపోయే సమయంలో చరణ్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యి బోనస్ ఇవ్వటం కూడా జరిగింది.
ఓకే.
అనేక పోరాటాలు ఈ ఆర్గనైజేషన్ ద్వారా చేశాం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి సమ్మె జరగకపోవచ్చు కానివ్వండి, అనేక పోరాటాలు చేయటం జరిగింది. అనేక పోరాటాల మూలాన రైల్వే కార్మికులకి అనేక వసతులు వచ్చినాయి. నేషనల్ హాలిడే పేస్ వచ్చినాయి, తర్వాత డిఏలు పెరుగుతున్నాయి మామూలుగా. ఇదే కాకుండా ప్రమోషన్లు, రీస్ట్రక్చరింగ్, రీక్లాసిఫికేషన్, అనేక రకాలైన బెనిఫిట్స్ రైల్వే కార్మికులకు రావటం జరిగింది.
ఓకే
అలాంటి ఆర్గనైజేషన్ని తప్పకుండా రైల్వే కార్మికులు ఆదరిస్తారని, మా జెండా గుర్తుకి ఓటేస్తారని మేము నమ్ముతున్నాం.
ఓకే సార్, అంటే మొదటిసారి రెండు వేల ఏడులో ఎలక్షన్ నిర్వహించారు, మళ్ళీ రెండవసారి రెండు వేల పదమూడులో నిర్వహించారు, ఇప్పుడు మూడోసారి మన గుర్తింపు సంఘాల ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నాయి. సో మొదటిసారి రెండోసారి కూడా మీరు మొదటి రెండు స్థానాలు ఉండడం జరిగింది. మరి ఈసారి ఏ స్థానాలు ఉండబోతున్నారని ఒకసారి భావిస్తున్నారు?
రైల్వే కార్మికులకి ఫస్ట్ రెండు వేల ఏడులో election జరిగినప్పుడు పాత వాళ్ళందరూ ఉన్నారు, సమ్మె చేసిన వాళ్ళు, ఉద్యోగాలు పోయిన వాళ్ళు, ఆ సమ్మె మూలాన అనేక రకాలైన ఇబ్బందులకు గురైన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
అందుమూలాన వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క జెండా గుర్తుకు ఓటు వేసి నెంబర్ వన్ స్థానంలో సౌత్ సెంట్రల్ రైల్వేలో నిలపడం జరిగింది.
ఓకే.
రెండో election రెండు వేల పదమూడులో వచ్చింది. అప్పటికి డెబ్బై నాలుగు సమ్మెలో ఉన్న వాళ్ళందరూ కూడా రిటైర్ అయిపోయారు. సమ్మెలు చూడలేదు చాలామంది. రెండు వేల పదమూడు వచ్చేవాడికి వాళ్ళంతా కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళకి యూనియన్ యొక్క పోరాటాలు, త్యాగాలు మరి అంతగా అప్పట్లో వాళ్ళు అనుభవంలోకి రాలేదు.
అవును.
అందుమూలాన రెండో స్థానంలో నిలవటం జరిగింది.
ఓకే.
అయితే రెండు వేల పదమూడు నుంచి ఇప్పటికీ చాలా సంవత్సరాలైంది. అనేక మంది కొత్త వాళ్ళకి రైల్వే యూనియన్ల గురించి తెలిసింది. ఏ యూనియన్ పోరాటం చేస్తుంది, ఏ యూనియన్ త్యాగం చేస్తుంది, ఏ యూనియన్ నీతిగా ఉంది, ఏ యూనియన్ న్యాయంగా నిలబడుతుంది, ఏ యూనియన్ ఆఫీసర్లతో మరి కుమ్మక్కవదనే విషయం కూడా తెలుసుకున్న తర్వాత ఈరోజు మాకు గట్టి నమ్మకం ఉంది, మద్దూరు యూనియన్ నెంబర్ వన్ రావటమే కాదు, ఒకే ఒక యూనియన్గా గెలవటానికి ఆస్కారం ఖచ్చితంగా ఈ కార్మికులు ఏర్పరుస్తారనే నమ్మకం మాకుంది.
సార్, మరి ఒకవేళ మీరు భావిస్తున్నది చాలా వంద వంద శాతం కావాలని నేను కోరుకుంటున్నాను. సో ఎస్పెషల్లీ రెండు వేల నాలుగు తర్వాత జాయిన్ అయిన ప్రతి ఒక్క ఉద్యోగికి ఓపీఎస్ అనేది లేదు, ఎన్పిఎస్ ఉంది. మరి దా ఇటీవల కాలంలో మనకు ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం వచ్చి యూపీఎస్ తీసుకొచ్చి కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని. సో దానికోసం మీరు ఏకీభవిస్తున్నారా? మళ్ళీ మరి మన ఉద్యోగస్తులందరికీ ఓపీఎస్ రావాలని ఫైట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఓపీఎస్ కోసం రెండు వేల మూడులో బీజేపీ ప్రభుత్వం వాజ్పేయి గారి నేతృత్వంలో ఆర్డినెన్స్ ద్వారా హడావిడిగా ఈ ఓపీఎస్ని ఎన్ ఎన్పిఎస్ని తీసుకురావడం జరిగింది.
అవును.
అయితే అందులో అనేక లోపాలు ఉన్నాయి. మార్కెట్లో ఈ డబ్బులు పెట్టడం మూలాన లాభాలు వస్తే పెన్షన్ వస్తుంది, లేకపోతే లేదు. దాని మీద డిఏ లేదు, ఫ్యామిలీ పెన్షన్ లేదు, గ్రాట్యుటీ లేదు. అనేక రకాలైన లోపభూయిష్టమైన ఆర్డినెన్స్ ద్వారా ఈ బిల్లు తీసుకొచ్చారు. ఆ తర్వాత మేమందరం కూడా వ్యతిరేకించాం వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని. ఆయన ఓడిపోయారు. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే దురదృష్టవశాత్తు కాంగ్రెస్ కూడా అదే ఎన్పిఎస్ని కొనసాగిస్తూ ఆ బిల్లు కూడా రెండు సార్లు ప్రయత్నం చేసింది. అయితే కమ్యూనిస్టులు పార్టీ ఎంపీలు ఎక్కువ మంది ఉండటం మూలాన, సరైన మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం మూలాన బిల్లు పాస్ అవ్వలేదు. అయితే రెండు వేల పదమూడులో బీజేపీ ఎంపీలని కాంగ్రెస్ పార్టీ రిక్వెస్ట్ చేసుకుని బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఈ పిఎఫ్ఆర్డిఏ బిల్లు పాస్ చేయడం జరిగింది.
ఓకే.
ఇద్దరు కూడా మరి చాలా అన్యాయం చేశారు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ ఎన్పిఎస్ ద్వారా. ఆ తర్వాత అనేక ఉద్యమాలు జరిగాయి.
అనేక ఉద్యమాల్లో రెండు వేల పదకొండు పార్లమెంట్ ముందు పెద్ద ప్రదర్శన చేశాం.
ఉమ్.
ఆ తర్వాత రెండు వేల పదమూడులో ప్రదర్శన చేశాం, రెండు వేల పద్నాలుగులో ప్రదర్శన చేశాం. మోడీ గారు వచ్చిన తర్వాత అనేక ప్రదర్శనలు ఎన్పిఎస్ రద్దు చేయాలని చేయడం కూడా జరిగింది. అయితే దాంట్లో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ కానివ్వండి, బీజేపీ అనుబంధ సంస్థ కానీ అందులో మరి ఆ ఉద్యమాల్లో రాలేదు.
ఉమ్.
అయితే రెండు వేల ఇరవై రెండులో అన్ని సంఘాలని కలుపుకుని Joint Front for Restoration of Old Pension Scheme అని ఢిల్లీలో పెట్టి ఒక ఐదు వేల మంది ఐదు లక్షల మందితో రామ్లీలా మైదానంలో పెద్ద ప్రదర్శన చేసిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లు ముందుండటం మూలాన మోడీ గారు బీజేపీ ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించి ఒక ఫైనాన్స్ సెక్రటరీ సోమనాథన్ అని ఆయనతో కమిటీ వేసి మాతో చర్చించడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్పిఎస్లో మార్పులు చేస్తామని చెప్తున్నారు కానీ ఓపీఎస్ తీసుకొస్తామని ఆ కమిటీ అగ్రి అవ్వలేదు.
ఓకే ఓకే ఉమ్.
వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఎన్పిఎస్ని ఇంప్రూవ్ చేయమని ఉంది కానీ ఓపీఎస్ తేవాలని లేదు.
ఉమ్.
అందువల్ల ఆయన టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ మాకు చేయలేము మేము, అయితే ఓపీఎస్లో ఉన్న అనేక మంచి వాటిని నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తానని నేను చెప్పారు.
ఉమ్.
చాలాసార్లు డిస్కషన్ జరిగిన తర్వాత మరి ఓ ఈ ఎన్పిఎస్ని మార్చి యూపీఎస్ కింద పేరు పెట్టి పెన్షన్ తీసుకొచ్చారు. ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్, ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ కనుక చేసేటైతే యాభై శాతం పెన్షన్ తీసుకొచ్చారు.
ఉమ్.
దాని మీద డిఏ ఇవ్వటానికి కూడా ఒప్పుకున్నారు.
ఉమ్.
ఆ తర్వాత ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వటానికి కూడా ఒప్పుకున్నారు. వన్ టెన్త్ ఆఫ్ the సంవత్సరంలో ఆరు నెలల్లో one tenth of the salary ఆఖరిలో పేమెంట్ చేయడానికి కూడా ఒప్పుకోవటం కూడా జరిగింది. అయితే ఎంప్లాయీస్ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ కంటిన్యూ అవుతుంది. ఆ కంట్రిబ్యూషన్ రిటైర్ అయిన తర్వాత మరి తిరిగి ఇవ్వాలి.
ఓకే
ఆ విషయంలో ఇంకా సరైన క్లారిటీ రాలేదు. మేము దాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్.
ఓపీఎస్లో ఏవైతే లాభాలు ఉన్నాయో అన్ని లాభాలు తీసుకొచ్చేదాకా All India Railway Federation South Railway Mazdoor Union దీని మీద ఆందోళన చేస్తుందని, అవసరమైతే సమ్మె కూడా చేస్తుందని నేను రైల్వే కార్మికులకి ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను.
అవును. Right sir, thank you.
ఖచ్చితంగా ఓపీఎస్లో ఉన్న అన్ని అన్ని బెనిఫిట్స్ కూడా ఈ యొక్క యూపీఎస్లో తీసుకురావడానికి ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ కృత నిశ్చయంతో ఉంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు.
Right sir, thank you so much sir. Sir మరి ఈసారి కొత్తగా మనకు కొన్ని ట్రేడ్ యూనియన్లు అయితే పోటీ నిలవుతు నిలుస్తున్నాయి. అవి కూడా భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. ఒకవైపు మీ సోదర సంఘమైన ఎంప్లాయీ సంఘం కావచ్చు, మీరు కావచ్చు, మీరు ఈ రెండు యూనియన్లు అయితే భారీ మెజారిటీ ఓటింగ్ శాతం ఉంటుంది, గతంలో చూసాం.
సో
కానీ ఈసారి బిఎం బిఎంఎస్ వల్ల డిఎంఆర్కేఎస్ కావచ్చు, రైల్ మజ్దూర్ యూనియన్ కావచ్చు, తర్వాత ఇండియన్ రైల్ మజ్దూర్ యూనియన్ కావచ్చు, తర్వాత ఏఆర్టీయూ అనే ట్రాక్ యూనియన్ వాళ్ళు కూడా ఆరు సంఘాలు పోటీ చేస్తున్నాయి. ఈ ఆరు సంఘాలు పోటీ చేయడం వల్ల ప్రధానంగా రెండు ట్రేడ్ యూనియన్ల యొక్క ఓట్లు చీలే అవకాశం ఉందని కొంతమంది భావిస్తున్నారు. దానిపై మీరేమంటారు?
రెండు వేల ఏడులో కూడా ఈ డిఎంఆర్కే పోటీ చేసింది, ఆర్ఎంయు పోటీ చేసింది.
ఓకే. ఓకే.
రెండు వేల పదమూడులో కూడా డిఎంఆర్కే పోటీ చేసింది, ఆర్ఎంయు పోటీ చేసింది.
Okay.
ఈ తడవ ఎక్స్ట్రాగా ఐఆర్ఎంయు అని ఈ ఆర్ఎంయులో చీలిక వర్గం ఒకటి ఐఆర్ఎంయు పెట్టి వాళ్ళు కూడా పోటీ చేయడం జరుగుతుంది.
Okay. Okay.
ముఖ్యంగా ఇవన్నీ పొలిటికల్ ఓరియంటెడ్ యూనియన్స్.
ఓకే.
ఎందుకంటే డిఎంఆర్కే బీజేపీకి సంబంధించిన యూనియన్, అలాగే ఎన్ఎఫ్ఐఆర్ ఈ ఎఫ్సిఆర్ఈ సంఘ్ అనేది కాంగ్రెస్ సంబంధించిన యూనియన్. మీరు చూస్తే ఏ విషయం మీద కూడా వీళ్ళు పోరాటం చేయదు.
Okay.
ఎన్పిఎస్ మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ఉంది. సంజీవ్ రెడ్డి గారు రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఆయన ఎఫ్సిఆర్ఈ సంఘ్లో కూడా ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు.
ఓకే.
ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ కూడా. అలాంటి వ్యక్తి ఉండి కూడా మరి ఆ ఎన్పిఎస్ రద్దు చేయడానికి పార్లమెంట్లో ఆయన గొడవ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్పిఎస్ని వెనక్కి తీసుకోలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి మీరు చూసుకుంటే ఈ రోజు వరకు కూడా బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఉంది. ఈ డిఎంఆర్కే దాని అనుబంధ సంస్థ.
Okay.
భారతీయ మజ్దూర్ సంఘ్ని యాభై ఆరులో పెట్టారు. యాభై ఆరు నుంచి కూడా ఈ ఆర్గనైజేషన్ ఉంది. మరి బీజేపీ పరిపాలన పది సంవత్సరాలు దాటింది, ఇంకో ఐదు సంవత్సరాలు మోడీ గారి పరిపాలనలోకి వచ్చారు. ఏనాడు కూడా ఎన్పిఎస్ వ్యతిరేకించలేదు, జేఎస్ఆర్పిఎస్ లో కూడా చేరలేదు.
ఓకే.
ఎన్నిసార్లు పార్లమెంట్ ముందు మేము ప్రదర్శన చేసినా, ఎన్నిసార్లు రైల్వే జిఎంస్ ముందు ప్రదర్శన చేసినా, రైల్వే బోర్డు ముందు ప్రదర్శన చేసినా వీళ్ళెవరు కూడా పాల్గొనలేదు.
Okay.
వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. వాళ్ళ పొలిటికల్ పార్టీ ఎజెండా తప్పితే ఈ బీజేపీ ఆర్గనైజేషన్కి, ఈ కాంగ్రెస్ ఆర్గనైజేషన్కి, ఆర్ఎంయూకి ఎవరికి కూడా అన్ని పొలిటికల్ ఎజెండాలే. ఒక్క South India Mazdoor Union, All India Railway Federation మాత్రం పొలిటికల్ ఎజెండా లేదు. ఎలా చెప్పగలనంటే ఇరవై నాలుగు నుంచి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన బ్రిటిష్ వాళ్ళతో పోరాడాం, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాడాం, ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం మీద పోరాడాం, జనతా ప్రభుత్వం మీద కూడా పోరాడాం.
ఓకే.
ఎందుకంటే R W C T railway workers classification tribunal implement చేయకపోతే మధు దండా వస్తే స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత Implement అయింది.
Okay.
బోనస్ మరి ఇంప్లిమెంట్ చేయకపోతే డెబ్బై నాలుగులో సమ్మె జరిగిన తర్వాత ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జనతా పార్టీ దాని మీద సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత చరణ్ సింగ్ గారు మరి పిఎల్బి రూపంలో బోనస్ ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి పొలిటికల్ వాసనలు లేని ఒకే ఒక organisation All India Railway Federation. వీళ్ళందరూ నిలబడ్డ దీని మూలాన దాని ప్రభావం రైల్వే కార్మికులు ఉంటుందని నేను అనుకోవట్లేదు.
Okay.
ఎందుకంటే డిఎంఆర్కే ప్రతి ఎలక్షన్ ముందు ఒక ఆరు నెలలు మూడు నెలల ముందు హడావుడి చేస్తూ ఉంటుంది. ఆర్ఎంయు ఎలక్షన్ రోజు హడావుడి చేస్తుంది తప్పితే ఈ కాంగ్రెస్ ఆర్గనైజేషన్ కూడా పొలిటికల్గా మోటివేట్ అయ్యి నలభై ఎనిమిదిలో రైల్వే కార్మికులు ఒకే ఫెడరేషన్లో ఉన్న కార్మికులు చీల్చి ఇది పెట్టింది. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సమ్మెను నివారించడానికి, కార్మికుల కోరికలు తీర్చకుండా ఉండటానికి, కార్మిక హక్కుల మీద గొడ్డలు వేటు వేయటానికి ఈ ఎన్ఎఫ్ఐఆర్ తీసుకొచ్చారు. కాబట్టి ఎన్ఎఫ్ఐఆర్ కానీ, కాంగ్రెస్ కానీ, బిఎంఎస్ కానివ్వండి, బీజేపీ యూనియన్ కానివ్వండి, మాకు పోటీ కానే కాదు.
Okay okay right
మాకు పోటీ అల్లా మేము మాకు పోటీ.
ఓకే
కోరికలు ఎక్కువగా ఉన్నాయి. ఎయిత్ పే కమిషన్ రావాలి, ఎన్పిఎస్లో అన్నీ రద్దయిపోయి ఓపీఎస్ కావాలి మాకు.
అవును
అలాగే ట్రాక్మెన్ సోదరులకి పనిభారం తగ్గాలి, కీమెన్ సోదరులకి పనిభారం తగ్గాలి.
అవును
మరి ఈరోజు చదువుకున్న కుర్రాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు, చిన్నపిల్లలు, లేడీస్ అందరూ కూడా ట్రాక్మెన్ కింద పనిచేస్తున్నారు. వాళ్ళు చేంజ్ ఆఫ్ కేటగిరీ ఇప్పించాలి.
అవును
వీళ్ళందరూ కాకుండా మరి పదోన్నతులు కూడా కావాలి.
ఎస్
ఇవాళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఎయిత్ పే కమిషన్ రాకపోతే చాలా ఇబ్బంది పడతాం.
అవును
ఇదే కాకుండా డిఏ ఫార్ములా ఏదైతే ఉందో ఎప్పుడో పంతొమ్మిది అరవై ఎనిమిదిలో తయారు చేసిన ఫార్ములా మూడు శాతం రెండు శాతం కంటే రావట్లేదు. ధరలు పది శాతం పెరిగినా ఇరవై శాతం పెరిగినా మూడు శాతం రెండు శాతం మాత్రమే డిఏ వస్తుంది. వీటన్నిటి మీద పోరాటం చేయగలిగింది, పోరాట శక్తి కలిగింది ఎర్ర జెండా తప్పితే ఇంకో జెండా లేదు. ఆ జెండా కింద మేము పనిచేస్తున్నాం. మాకు సమ్మెలు కొత్త కాదు, ఉద్యోగాలు పోవటం కొత్త కాదు, మా గుర్తింపు పోవటం కొత్త కాదు. ఖచ్చితంగా పోరాటమే జయంగా, పోరాటమే ఊపిరిగా ఖచ్చితంగా మేము పోరాడతాం. గెలిపించాల్సిన బాధ్యత కార్మికుల మీద ఉంది. జెండా గుర్తు కొట్టేసి గెలిపించాలని వాళ్ళందరినీ నేను ప్రార్థిస్తున్నాను.
Right sir, thank you so much sir. చాలా చక్కటి విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఎంప్లాయీస్ సంబంధించి employees elections, trade union elections పై పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఏ ప్రధాన ఆరు పార్టీలు పోటీ చేసినా మాకు ఏ ట్రేడ్ యూనియన్ కూడా మాకు పోటీ కాదు, మా పార్టీకి మేమే పోటీ అన్న ఒక నినాదంతో మేము ముందుకెళ్తాను. కార్మికుల యొక్క డిమాండ్స్ ని నెరవేర్చడమే మా ప్రధాన పోటీగా భావించి వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చడానికి మేము ఎన్ని కాలం పోరాటం చేస్తూనే ఉంటానని, కార్మికుల మద్దతు మాకు ఎప్పటికీ ఎర్రజెండాకు ఉంటాయని సార్ అయితే South Railway Mazdoor Union general secretary మనకైతే శంకరరావు సార్ అయితే తెలియజేయడం జరిగిందనమాట. So thank you so much sir, ఇంత విలువైన సమయాన్ని కేటాయించి మరి మా వ్యూవర్స్ కోసం ఇంత చక్కటి సమాచారం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు సార్.
అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అన్ని కేటగిరీ కోరికలు, రన్నింగ్ స్టాఫ్ కానివ్వండి, ట్రాక్మెన్ కానివ్వండి, పాయింట్స్మెన్ కానివ్వండి, రైల్వేలో ఉన్న వాళ్ళందరికీ రిస్క్ ఎలిమెంట్తో సహా అనేక కోరికలు ఉన్నాయి. కోరికలు ఆటోమేటిక్గా రావు. ఈ ప్రభుత్వాలు జమీందారీ వ్యవస్థని పెంచే ప్రభుత్వాలు, మల్టీనేషనల్ కంపెనీ పెంచే ప్రభుత్వాలు, ప్రైవేటైజేషన్ చేసే ప్రభుత్వాలు, వీటి మీద మనం ఆందోళన చేయాలంటే గట్టి యూనియన్ కావాలి, పోరాడే యూనియన్ కావాలి, త్యాగాలు చేసే యూనియన్ కావాలి. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, జెండా గుర్తుగా మీ ఓటు వేయండి.